మళ్ళీ కేసీఆర్ రావడం, బీజేపీ రావడం అయితే దీన్ని మొత్తానికే పక్క పెడితే సార్. ఎడ్ చేసి ఒక ఈ సమ్మర్లోపు చేద్దాం అన్నదన్న ఒక డేట్ అన్నా కన్ఫర్మ్ చేయించుకుంటే బెటర్ సార్, అంతే. నా కోరిక ఏం లేదు. మరి రేపు పొద్దున్నే పోయి మనం పెద్దపల్లి జిల్లాలో పడాలన్నది ఏం లేదు. కానీ ఈ ఎలక్షన్స్ బిఫోరు మనం కొంచెం ప్రెజర్ తీసుకొచ్చుకొని ఒక డేట్ కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ సార్, అంతే. ఇక బాధలంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ ఉన్నా కూడా వెళ్దామనే ఒక చిన్న ఆశతోని ఇక్కడ రావడం జరిగింది సార్. మన ప్రయత్నం ఏది ఉన్నా కూడా ఒక డేట్ కోసం ప్రయత్నం చేయండి సార్. ఒక జీవో పాస్ చేయించుకొని ఒక డేట్ కోసం ప్రయత్నం చేస్తే సరే, ఇంకో ఇప్పుడు 3 ఇయర్స్ అయింది కదా, ఇంకో 6 నెలలకు 5 నెలలకు 2 నెలలకు పోతామన్న హోప్ ధైర్యంతో కొంచెం హ్యాపీగా పని చేయగలుగుతాం సార్. ఎంతో కష్టపడి జాబ్ తెచ్చుకున్నాం కానీ స్కూల్లో కూడా 100% ఎఫెక్ట్ పెట్టి చెప్పలేకపోతున్నాం. జర్నీతోనే సగం వీక్ అయిపోతున్నాం. దానివల్ల నా వంతుగా ఏంటంటే చాలా వరకు ప్రయత్నం చేస్తున్నాం సార్. కానీ మన ఫ్రెండ్స్ని మనమే మోటివేట్ చేయలేకపోతున్నాం ఒకటి. తర్వాత ప్రభుత్వాన్ని కూడా మనం కదిలించలేకపోతున్నాం, అది మైనస్ అవుతుంది sir. Thank you very much అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam, thank you very much. మీ మాటల్లోనే కనిపిస్తుంది మీ ఆర్ద్రత, ఆ బాధ. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వచ్చిన అందరి వారికి అందరికి కూడా అభినందనలు తెలుపుతూనే రానటువంటి వాళ్ళకు కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి. వాళ్ళకి ఇట్లయినా ఈ క్లాప్స్ ద్వారా అయినా తెలియాలి, ఎందుకంటే వాళ్ళకు కూడా బాధ ఉంది, కానీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిస్థితులు పక్కన పెట్టాల్సింది. వాస్తవంగా సెలవు వచ్చిందంటే మనం ధర్నాకి రావాలని ఈరోజు సండే పెట్టాం, కానీ వాళ్ళు ఇంటికాడ ఉండడానికి వాళ్ళకు ఆదివారం వాళ్ళు ఎన్నిక చేసుకున్నారు. కాబట్టి మనమందరం వచ్చిన వాళ్ళు వాళ్ళకి మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి నరహరి సార్ మహబూబాబాద్ నుండి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి జి నరహరి సార్ గారిని, జి నరహరి సార్ గట్టిగా ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఆవాజ్ దో,
హమేకే హమేకే
ఆవాజ్ దో, పోరాడదాం పోరాడదాం.
జిల్లాలు చేరే వరకు పోరాడదాం. పైకెక్కండి.
వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు ఈ సమావేశానికి విచ్చేసిన నా తోటి సహోపాధ్యాయులు, ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం. నా పేరు జిగిలికపల్లి నరహరి. నాది సొంత పట్టణం, జిల్లా జనగామ. 2010లో అపాయింట్మెంట్. అక్కడ నుంచి నన్ను మహబాద్కి 317 GO తర్వాత మహబాద్ మరిపెడ మండలానికి ట్రాన్స్ఫర్కి వెళ్ళడం జరిగింది.
మాకు మా జనగాం నుంచి అక్కడికి సుమారు 100 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళాలి అంటే మేము తిరుమలగిరి నుంచి తిరుమలగిరి దిగాలి, అక్కడ నుంచి తొర్రూరు దిగాలి, అక్కడ నుంచి మాకు సంబంధించిన మెయిన్ రోడ్లో స్టేజ్ దిగాలి, అక్కడ నుంచి మళ్ళీ ఆటో వెళ్ళాలి. అంటే కనీసం మార్నింగ్ ఇవన్నీ వెహికల్స్ వెళ్తే కనీసం 3 నుంచి 4 గంటలు పడుతుంది. మళ్ళీ రావడానికి 4 గంటలు, ఖచ్చితంగా ఒక 8 నుంచి 8 గంటలు, అది కూడా చెప్పలేం ఒక్కొక్కసారి. అటువంటి పరిస్థితులలో పుట్టి పెరిగిన ప్రదేశం జనగామ పట్టణమే. కేజీ నుంచి పీజీ దాకా మొత్తం ఎడ్యుకేషన్ అక్కడే, మొత్తం లోకల్ అక్కడే. అటువంటి పరిస్థితిలో నుండి ఈ యొక్క ప్రభుత్వాలు తీసుకున్న అనాలోచిత విధానపరమైన ఈ నిర్ణయాల వల్ల ఎంత తీవ్రంగా నష్టపోవడం జరిగింది అని అంటే, భార్య పిల్లలకి తల్లిదండ్రులకి దూరం అవుతూ, వాళ్ళకు దూరంగా ఉంటూ వాళ్ళకు సరైన సమయానికి కనబడకుండా ఈ పరిగెత్తడం అనేది రోజు నిత్యకృత్యం అయిపోయింది. ఇలాంటి అనాలోచిత విధానాల వల్ల ఉద్యోగులుగా మనము
వచ్చినట్టుగా మనకు ఏది దోస్తే అదే చేసినట్టుగా 33 జిల్లాలు చేయడం అంటే ఆ సమయంలో మరి ఏ విధమైన ఆలోచన చేసి చేశారో తెలియదు. కానీ ఇప్పుడు ఉద్యోగులుగా మనము నిరంతరము మహిళా టీచర్లు, మగవాళ్ళము మనమే ఇంత కష్టపడుతున్నామంటే మరి మనకు ఇంట్లో ఉండే మహిళలు కానీ మహిళా టీచర్లు కానీ, ఇంకా మహిళలు అంటే మనకు సంబంధించి మన వాళ్ళు ఏదో కష్టపడి ఎంబడే సర్ది పంపిస్తుండొచ్చు, కానీ ఆ మహిళా టీచర్లు వాళ్ళ చిన్న చిన్న పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ భార్యాభర్తలు, మళ్ళీ వాళ్ళ అత్తమామలు, బంధువులు, ఏ ఫంక్షన్ కూడా హాజరు కాని పరిస్థితిలో ఇప్పుడు ఉద్యోగులు నలిగిపోతున్నారు. ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో ఉన్న ఉపాధ్యాయులు. మరి ఇటువంటి తీవ్రమైన అనాలోచితమైన నిర్ణయం తీసుకునే సమయంలో కేసీఆర్ గారు ఏం ఆలోచించారేమో, మనము రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా మాట్లాడుతున్నాడు. మనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కాదు, కేంద్రాన్ని అడుగుదాం కేంద్రాన్ని అడుగుదాం అంటుండు. కేంద్రాన్ని అడిగి చేసింది కాదు ఇది. వారికి తోచిన పద్ధతిలో స్టడీ చేయకుండా ఉద్యోగులకు ఏ అవసరాలు ఉంటాయి, ఏ విధంగా బాధపడతారు ముందు ముందు అని ఆలోచించకుండా వారు విచక్షణ రహితంగా మహిళా ఉపాధ్యాయులను, ఉద్యోగులను అందరినీ కూడా తీవ్రమైన నిరాశలోకి నెట్టి వారి జీవితం మీదనే కనీసం ఒక 10 నుంచి 20 మంది దాకా ప్రాణాలు కోల్పోయే విధమైన చర్యలు వాళ్ళ యొక్క వల్ల మనము నష్టపోవడం జరిగింది. ఇకనైనా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మనకు హామీ ఇచ్చింది, మేము 317 వల్ల నష్టపోయిన ప్రతి ఉద్యోగిని తీసుకొస్తామని చెప్పి ఇప్పుడు దాటవేసే ధోరణితోటి మా పరిధిలో లేదు, ఇంకో వేరే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉందనుకుంటా దాటవేయడము మంచిది కాదు. మనము ఈ ప్రభుత్వం మీద ఆశతోటి గెలిపించుకున్నాం, వారిని అధికారంలోకి తీసుకొచ్చాం. ఇకనైనా ఆ ప్రభుత్వం మన యొక్క మహిళా ఉద్యోగులందరికీ, ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా వారికి సొంత జిల్లాలు 33 జిల్లాలు ఏదైతే ఉందో దాని ఆధారంగా చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఈ యొక్క ప్రభుత్వాలు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కానీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కానీ ఏది కానీ రాష్ట్ర ప్రభుత్వం తన విచక్షణ జ్ఞానంతో చేసే ఇది ఒక చిన్న సవరణ మాత్రమే. ఒక 90% ఒక మొత్తం లోకల్గా ఉండే వాళ్ళు స్టడీ పరంగా కానీ రెసిడెన్స్ పరంగా చూసి ఒక 10% ఎవరైతే బాధితులు ఉంటారో, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మన బాధలను అర్థం చేసుకొని వచ్చిన ప్రభుత్వం ఇకనైనా మన యొక్క సమస్యల్ని గమనించి ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తుందని, పరిష్కరించాలి అని, లేకపోతే ఏదో ఒక తీవ్రమైన ఉద్యమం తీసుకొని నిరాహార దీక్షకైనా సిద్ధంగా ఉండే విధంగా రాష్ట్ర నాయకత్వము ముందుకు రావాలని కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
మా జిల్లాకు మాకు పంపించాలి, మా జిల్లాకు మాకు మా జిల్లాకే మాకు ఆవాజ్ దో.
పంపించాలి,
హమ్ సబ్ హమ్ సబ్ హమ్ సబ్.
ఏకే.
మాత్రమే. కాబట్టి న్యాయపరమైన చిక్కులైనటువంటి 317 పంపవలసిన బాధ్యత ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నది. ఆడి ఇచ్చిన మాట వాళ్ళే ఇచ్చారు కనుక మనం ఒకటే స్లోగన్తో వెళ్ళాలి సార్. ఇచ్చిన మాట మీరే, మాట ఇచ్చింది మీరే, ఎందుకు ఇంత తాత్సారం, ఎందుకు ఇంత ఆలస్యం? మాట ఇచ్చింది మీరే, చేస్తానని చెప్పింది మీరే, 48 గంటలు చేస్తామని చెప్పింది మీరే. సో 48 గంటలు సార్, 48 గంటలు కాదు సార్, ఇప్పటికి 4896 గంటలైంది సార్, ఇప్పటికి కూడా చేయట్లేదు. సో ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో సార్ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు 400 మందిమే కావచ్చు. ఆడి అన్న చెప్పారు ఇంతకుముందు 2-3 బస్సులు వస్తున్నాయని. ఈజీగా ఒక 1000 మంది అవుతున్నాం సార్. ఇప్పుడు 1000 మందిని తలుచుకుంటే ఒక్కొక్కరు ఒక 100 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నెక్స్ట్ రాబోతున్నాయి సార్, నెంబర్ ఆఫ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. స్థానికత మన మున్సిపల్ అంటున్నాం, ఎమ్మెల్సీ ఉన్నాయి సార్. మేజర్గా 2 అసెంబ్లీ ఏమంటారు ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మొదటి ఎలక్షన్ అదే అనుకుంటున్నాం. సో కాబట్టి మన సత్తా మనం చూపెట్టాల్సిన అవసరం కూడా వస్తుంది. సో అది ఖచ్చితంగా నెరవేర్చవలసిన అవసరం గవర్నమెంట్ కూడా తీసుకుంటుందని ఆశిస్తూ, ఇంకొక మాట సార్, నేను స్వతహాగా ఒక కవిని సార్. చాలా వరకు నేను ఒక 5000 వరకు పద్యాలు రాస్తున్నాను. సో చాలా వరకు గ్రూపులలో సిచ్యువేషన్ బట్టి ఒక రకమైనటువంటి ఆవేదన వచ్చినప్పుడు కానీ ఈ డిస్లోకేటెడ్ గ్రూపులలో నేను పద్యం కూడా పెడుతుంటాను సార్. నా యొక్క ఉద్దేశం ఏంటంటే సార్, రేవంత్ రెడ్డి గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చేస్తారని ఆశాభావం మనకుంది. కాబట్టి నేను ఇప్పటికి కూడా పద్యాలు రాస్తున్నాను సార్. ఒక శతకం పూర్తి చేస్తాను ఖచ్చితంగా. కృతజ్ఞత సభ ఏర్పాటు చేసే రోజున 317 GO విమోచన శతకం అనేటువంటి దానికి నామకరణం చేశాను సార్. ఖచ్చితంగా ఆ రోజు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా, మన యొక్క రాష్ట్ర కార్యవర్గం యొక్క చేతుల మీదుగా ఆ రోజు ఆవిష్కరణ సభ గ్యారెంటీగా ఉంటుంది సార్. అందరూ ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. సార్ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు గాను అధ్యక్షుల వారికి, రత్నమాల మేడం గారికి, మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు sir. Thank you sir.
నుంచి వస్తే అయిపోతుందిగా, అందరూ దయచేసి కూర్చోండి.
Nizamabad team ఇంకా రావాల్సి ఉంది. కొంతమంది మూర్ఖులు కొన్ని గ్రూపులలో ఖాళీ సీట్లు ఉండి సెల్ఫీ కొట్టి ఆ ఖాళీ సీట్లలో పోయి వాళ్ళకి ఇప్పుడు ఈ ఫుల్ సీట్లు నిండినా పెట్టండి అందరు గ్రూపులలో. వాడు మారడు, వాడు బాగుపడాడు, ఇంకో కొన్ని కానియాడు. అట్లాంటి దుర్మార్గ కోవట్టు నా కొడుకులు వాడికి సావన్నారాదు. వాళ్ళు తొందరగా కావాలని చెప్పి కోరుకుందాం. ఉన్నాయి అన్ని మన నంబర్లు అన్నీ ఉన్నాయి, కానీ చెప్తున్నా చాలా మంది ఇప్పుడు కొన్ని
సిద్దిపేట సైన్యానికి స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం. సలీం భాయ్ అండ్ సీనన్న, సంతోష్ అన్న మరియు మహేందర్ అన్న, మరి మిగతా వారి కార్యవర్గానికి సైన్యానికి స్వాగతం. దయచేసి అందరూ కూడా మీ మీ స్థానాలలో కూర్చొని సీట్లు ఖాళీ లేకుండా చూడండి అన్న, సీట్లు ఖాళీ లేకుండా చూడండి. రత్నమాల మేడం మీరు స్టేజ్ మీకు రండి. 17 అమరులారా వందనం పదాలకు. ఇదిగో మైక్ ఉంది కదా. అమరులారా వందనం పదాలకు, మా పాలి జనులారా మరచిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతాం, పోరు దండం పెడుతాం, వీరులారా వందనం. 317 అమరులారా వందనం పదాలకు, మా పాలి జనులారా మరచిపోము మిమ్ము, గుండెల్లో గుడి గడుతాం, పోరు దండం పెడుతాం, వీరులారా వందనం. 317 అమరులారా వందనం పాదాలకు.
వీరులారా
దీపం కనిపించదు. కొంచెం బ్యాక్ మేడం, కొంచెం బ్యాక్
మాకు మళ్ళా వచ్చి కలిసిపోతారా మా బిడ్డలు, మా దోస్తులయ్యి మళ్ళీ వస్తారా మా బిడ్డలు, వందనాలు వందనాలు మా బిడ్డలు, వందనాలు వందనాలు మా కూనలు.
మా బిడ్డలు
ఇంటి
నుండి పొద్దుగల్లని తిని తినక వెళ్ళినారు.
తిని తినక వెళ్ళినారు, తిని తినక వెళ్ళినారు,
ఆ ఇంటి నుండి పొద్దుగల్లని తిని తినక వెళ్ళినారు.
తిని తినక వెళ్ళినారు, తిని తినక వెళ్ళినారు.
ఆ సతీ డబ్బా పెట్టమంటే సంబూరంగా ఇచ్చినాము.
సంబూరంగా ఇచ్చినాము, సంబూరంగా ఇచ్చినాము.
కన్న పిల్లల చూడకుండా పొద్దుగల్లనే వెళ్ళినారు.
పొద్దుగల్లనే వెళ్ళినారు, పొద్దుగల్లనే వెళ్ళినారు.
ఆ బండితోనో బస్సుతోనో వందనాలు వందనాలు రో మాకునలు.
బిడ్డలు వందనాలు వందనాలు రో మా కూనలు.
జోహార్ అమరు
ఈ వ్యవస్థ ఎంత పాడైందంటే ఇప్పుడు చనిపోయిన ఈ 317 ఉద్యోగోపాధ్యాయులందరూ వాళ్ళకు తెలియదు. వాళ్ళ జీవితాల్లో వాళ్ళ ప్రాణాలని తీసుకొని ఈరోజు ఈ విధంగా ఫ్లెక్సీలలో నిలబడే అంత ఘోరమైన పరిస్థితి తెప్పిస్తారని వాళ్ళకి తెలియదు. ఇంకా కూడా ఇంకేం జరగబోతున్నాయో, నిన్న కూడా ఒకసారి చనిపోయిండ్రు. ఇప్పటికీ కూడా ఎవ్వరికి మన మీద సరైన జాలి దయ లేదు. అది గ్రహించండి ఫస్ట్ ఆఫ్ ఆల్. పైన తిరుగుతున్నాం మేము, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాము. మీ మీద నా వాళ్ళు వీళ్ళందరూ అని నా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతాయి, కానీ ఎవరి తిరుగుతలేవు. మనం కలిసి కట్టుగా లేకపోతే మనలోనే ఇంకా చాలా ప్రాణాలు పోతాయి. ఇది నిజం. ఎవ్వరు జాలి పడతలేరు, ప్రభుత్వమే జాలి పడాలి. నిజంగా మన మీద ఎవరికైనా జాలి ఉందంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికే ఉంది. ప్రభుత్వాన్నే కోరుకుందాం. వీరందరూ ఏ విధంగా ప్రాణాలైతే కోల్పోయిల్లో ఆ ప్రాణాలైతే మనం తీసుకురాలేము. మరిన్ని ప్రాణాలు పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. అది ఏ ఒక్కరిది కాదు, ప్రతి ఒక్కరిది. వీరిని గుర్తుంచుకోవాలి ఈరోజు. ఎందుకు అంటే రేపు మన ఫోటోలు కూడా ఫ్లెక్సీల మీద రావద్దు కాబట్టి దయచేసి వారిని గుర్తించుకుంటూ వారి స్మృతిలో ఒక్క 2 నిమిషాలు మౌనం పాటించాలని కోరుకుంటున్నాను.
జోహార్ 317 అమరులకు,
జోహార్ జోహార్
జోహార్ 317 అమరులకు.
అమరులకు జోహార్ జోహార్.